Hi viewers, welcome to Shine India 360 channel. Friends, మనము ఈ వీడియోలో జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ వీడియో చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇది చాలా మంచి నోటిఫికేషన్. చాలా రోజుల తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుండి రావడం జరిగింది. అది ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి రావడం జరిగింది. Airports Authority of India. So recruitment of managers and junior executive and various disciplines. ఇందులో అంటే రిక్రూట్మెంట్ వచ్చేసి మేనేజర్స్కి అండ్ జూనియర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన పోస్టర్స్ అయితే రావడం జరిగింది. అది ఇందులో 4 పోస్టర్స్ ఉన్నాయి. Name of the post. So vacancies మాత్రం చాలానే ఉన్నాయి. ఇది BTech background, at the same time డిగ్రీలో సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సో దీంతో పాటు కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. సో దీని శాలరీ వచ్చేసి కూడా చాలా హై లెవెల్లో ఉంది. 1 lakh వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా రోజుల తర్వాత మంచి నోటిఫికేషన్ అనుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరు కూడా లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే ఏ విధంగా అప్లై చేయాలి, ఎవరు ఎలిజిబుల్, ఏజ్ లిమిట్ ఎంత, శాలరీ, సో ఏ పోస్ట్కు ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, సో అన్ని డీటెయిల్స్ చెప్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మన డైలీ జెన్యూన్ జాబ్ నోటిఫికేషన్ కావచ్చు, ఆల్ మెటీరియల్స్కి సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సో ఇది recruitment of managers and junior ఎగ్జిక్యూటివ్స్కి సంబంధించిన పోస్ట్స్ అయితే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి రావడం జరిగింది. అది న్యూఢిల్లీ నుండి. సో కంప్లీట్ డీటెయిల్ చూద్దాము. So name of the post వచ్చేసి మేనేజర్కి ఉంది. ఫస్ట్ మేనేజర్ ఫైర్ సర్వీసెస్ ఉంది. దీని మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి BTech, BE in fire engineering, mechanical engineering, automobile engineering వాళ్ళ మాత్రం ఎలిజిబిలిటీ ఉంటుంది. At the same time 5 years of work experience ఉండాలి. ఇందులో టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 11 వేకెన్సీస్ ఉన్నాయి. ఈడబ్ల్యూసీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3, ఎస్సీ you're వాళ్ళకు 6 అలా ఉన్నాయి. Next manager technical post. ఈ పోస్ట్కి వచ్చేసి BE BTech degree in mechanical or automobile వాళ్ళు ఉండాలి. బీటెక్ డిగ్రీ అండ్ బీటెక్లో మెకానికల్ ఆర్ ఆటోమొబైల్స్ వాళ్ళు eligible to qualification, minimum qualification. దీనికి కూడా ఎక్స్పీరియన్స్ 5 years experience అడిగాడు. అట్ the same time ఇందులో 2 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. Next junior executive air traffic control. ఇది చాలా మంచి నోటిఫికేషన్ అనుకోవచ్చు, చాలా మంచి పోస్ట్ అనుకోవచ్చు. దీనికి bachelor degree 3 years in science ఉండాలి కంపల్సరీగా. బీఎస్సీ వాళ్ళు బీఎస్సీలో ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ, డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా eligible. At the same time physics and mathematics should be and subject in one of the semester curriculum. ఏదన్నా ఒక 3 years 1 సెమిస్టర్లో కంపల్సరీ ఒక సబ్జెక్ట్ ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ ఉండాలి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అడగలేదు. At the same time posters కూడా 264 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇది చాలా మంచి మంచి పోస్ట్ అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది 264 పోస్టర్స్తో పాటు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగలేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగలేదు. సో నెక్స్ట్ వచ్చేసి junior executive. Junior executive same మళ్ళీ ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్, ఎయిర్పోర్ట్లో ఆపరేషన్స్ ఏమన్నా ఉంటే వాళ్ళకి వర్క్ అసైన్ చేస్తారు. ఇది గ్రాడ్యుయేషన్ ఉండాలి in science background, graduation science background, మళ్ళీ బీఎస్సీ ఏదైనా ఒక సబ్జెక్ట్ ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ ఉండాలి. At the same time MBA వాళ్ళు కూడా eligible, MBA of 2 years duration MBA వాళ్ళు కూడా ఎలిజిబుల్. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 83 ఉన్నాయి, 83 ఉన్నాయి. Next junior executive technical, sorry మొత్తం 5 పోస్టర్స్ ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ టెక్నికల్ ఇందులో దీనికి మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్ కానీ BE BTech degree in mechanical automobile వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉండాలి. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అడగలేదు. దీనికి టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టర్స్ వచ్చేసి వేకెన్సీస్ వచ్చేసి 8 వేకెన్సీస్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు మొత్తము ఇండియన్ అథారిటీ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో number of posters 5 posters ఉన్నాయి. 5 పోస్టర్స్లో మంచి పోస్టర్స్ వచ్చేసి మాత్రము junior executive air traffic controller అనుకోవచ్చు, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్, ఈ రెండింటికి మాత్రము డిగ్రీ విత్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కూడా చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా అప్లై చేయండి. ఎందుకంటే దీనికి ఎటువంటి రిటర్న్ టెస్ట్ ఉండదు సెంట్రల్ వైజ్గా. బట్ ఆ కంపెనీ వాళ్ళు మీకు ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించిన వివరాలు మనం కింద చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ చూద్దాం. ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 32 ఇయర్స్ ఉంటుంది, 32 ఇయర్స్ ఉండాలి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్కి వచ్చేసి మ్యాక్సిమం 27 ఇయర్స్ లోపు వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఏజ్ రిలాక్సేషన్ వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళకు కింద చూసుకోవచ్చు. 10 years for PWD, 5 years SC ST, 3 years of OBC non creamy layer, ఇటువంటి క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు ఏజ్ రిలాక్సేషన్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాము. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఓపెనింగ్ డేట్ ఆఫ్ ఆన్లైన్, ఇది ఎందుకంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లికేషన్ డేట్ వచ్చేసి నెక్స్ట్ ఈ మంత్ 15th నుండి స్టార్ట్ అవుతుంది, 15th December నుండి స్టార్ట్ అవుతుంది. Last date online application last date వచ్చేసి 14th జనవరి లోపు ఎండ్ అవుతుంది, 14th. Tentative date of online examination, online examination first ఉంటుంది, ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఫస్ట్ ఉంటుంది. తర్వాత అందులో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూకి పిలుస్తారు. So tentative date of online examination మీరు కంపల్సరీగా ఈ వెబ్సైట్ త్రూ వెళ్తేనే మాత్రం మీకు తెలుస్తుంది.
.aeroకు మాత్రమే వెళ్తేనే తెలుస్తుంది. మీరు అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఇస్తే వాళ్ళు ఈమెయిల్ ఐడికి మీకు అప్డేట్స్ ఇస్తుంటారు. అట్ the same time మీరు కూడా వెబ్సైట్ను ఎప్పటికీ విజిట్ చేస్తూ ఉండాలి. సో శాలరీ చూద్దాము. మేనేజర్ శాలరీ వచ్చేసి 60,000 to 1,80,000 మధ్యలో ఉంది కంపల్సరీగా. జూనియర్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి 40,000 to 1,40,000, 1,40,000. ఈ విధంగా రెమ్యునరేషన్ కూడా చాలా హై లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే కంపల్సరీ అప్లై అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చూద్దాము. Only Indian national fulfilling eligibility criteria can apply of the only Indian people మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. మీకు పీడిఎఫ్ కింద మీకు డిస్క్రిప్షన్లో ఆ వెబ్సైట్ లింక్ పెడతాను. మీరు ఆ లింక్ క్లిక్ చేయగానే మీకు ఈ పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సో సెలక్షన్ ప్రాసెస్ చూద్దాం. So before applying for the post, the candidate should ensure the fulfil the eligibility or other norms mention the advertisement. ఇవన్నీ మీరు అప్లై చేయొచ్చు. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. The admit card on online exam will be sent to the eligibility candidates on their register email ఐడీస్కి మాత్రమే వాళ్ళు అడ్మిట్ కార్డ్ పంపిస్తూ ఉంటారు. Negative there will not be any negative marking, wrong answer attempt by the candidate, any negative marks ఉండదు. Candidates will be short listed on the basis of their performance. Online ఎగ్జామినేషన్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని కాల్ ఫర్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు. తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, physical measurement and endurance test ఉంటుంది, డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది, వాయిస్ టెస్ట్ ఉంటుంది as application of the post. So ఏ పోస్ట్కి అయితే ఎటువంటి రిక్వైర్మెంట్ ఉంటుందో అటువంటి ఇంటర్వ్యూ టెస్టులు వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఏంటి అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు physical measurement and driving test, voice test, ఇటువంటి టెస్టులు వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు. అప్లై అనేది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. సో ఫీజు వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫీమేల్కి మాత్రము 170 రూపీస్ మాత్రమే ఉంటుంది, 170. So signature and photo copy కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. Photograph image must be recent passport size colour picture, not more than 3 months old ఇది మాత్రమే ఉండకూడదు. Photograph will not be cap and dark ఉన్నవి యాక్సెప్ట్ చేయదు. Size scanned photograph file should be between 20 KB to 50 KB మాత్రమే ఉండాలి. సిగ్నేచర్ వచ్చేసి the applicant has to sign on white paper with black ink pen. Size of signature file should be between 10 KB to 20 KB. ఇలా ఈ విధంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. లేదు అంటే ఏదైనా మీ సేవ కానీ సో నెట్ సెంటర్లో జాబ్స్ నోటిఫికేషన్ నెట్ సెంటర్కు వెళ్తే వాళ్ళు అప్లై చేస్తారు. బట్ మీకు ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటే డెఫినెట్గా అప్లై చేయండి. ఎందుకంటే life settlement course, life settlement job ఇది. శాలరీ కూడా హై లెవెల్లో ఉంది, మంచి జాబ్. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం friends. Thank you friends, have nice day, bye.